హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇక్కడ బుట్ట హ్యాండ్ చూపిస్తున్నానండి. బుట్ట హ్యాండ్స్కి అయితే మనము ఇలా మీటర్ క్లాత్ తీసుకోవాలండి. మీటర్ క్లాత్ తీసుకొని ఇలా అటు అంచు ఇటు అంచు ఉంటుంది కదండి, మీటర్ క్లాత్ రెండు అంచులు ఒకే సైడ్ వేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి మనకి క్లాత్ అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి ఇలా అయితే వేసుకోవాలి. అంటే మనము ఇటు సైడ్ అటు సైడ్ ఉంటుంది కదా, ఆ అంచు అనేది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి జాయింట్స్ అనేది పడాయి కాబట్టి ఇలా వేసుకోవాలి. ఇక్కడ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను నేను ఖర్చు కోసము. అలాగే ఇక్కడ షోల్డర్ వరకు హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో అంతవరకు తీసుకోవాలి. షోల్డర్ పైన మనకి హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో అంత చూసుకోవాలండి. సిక్స్ ఇక్కడ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అయితే ఉంది హ్యాండ్ పొడవు. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి, పొడవు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, వెడల్పు వచ్చేసి ఫైవ్ తీసుకొని ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఇలా మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి అయితే మళ్ళీ హ్యాండ్ అనేది చూసుకోవాలి మనం. ఈ ఫైవ్ ఇంచెస్ వదిలిపెట్టుకోవాలి పైన. కింది నుంచి మళ్ళీ హ్యాండ్ ఎంతవరకు అవుతుందో అంతవరకు పొడవు అనేది చూసుకొని ఇలా చంక దగ్గరికి అయితే మార్క్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం చంక డౌన్ వరకు పైనుంచి ఫైవ్ నుంచి ఫైవ్ మార్క్ అంటే ఫైవ్ ఇంచెస్ పెట్టాం కదా మనం, అక్కడ నుంచి ఇక్కడ అయితే మార్క్ పెట్టాలి. చూశారు కదా, పొడవు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలిపెట్టాను. అలాగే ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇవి ఫిల్స్ పెట్టుకోనికండి. నేను పైన తీసుకున్నది మనకి ఫిల్స్ రానికి కుచ్చులు అనేటివి పెడతాం కదా, ఆ కుచ్చుల కోసం అయితే ఈ ఫైవ్ ఇంచ్ ఈ ఐదు ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకున్నానండి నేను. ఇలా అక్కడ నుంచి మనం నార్మల్ హ్యాండ్ ఎట్లా కట్ చేసామో అలానే, కాకపోతే అక్కడ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి కుచ్చులు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ మనం ఎక్కడైతే ఐదు ఇంచులు తీసుకున్నామో అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అటు ఇటు పెట్టుకుంటే మనకి పిల్స్ పెట్టేటప్పుడు గుర్తుంటుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్, మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోనికి ఇక్కడైతే నీట్గా తీసేసుకోవాలి ఎక్స్ట్రా పీసు. తర్వాత ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. బ్యాక్ కట్ చేసేటప్పుడు బాగా గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, కొత్త వారైతే. మామూలుగా నార్మల్ కుట్టే వాళ్ళకైతే అర్థమవుతుంది కదా, కొత్తగా కుట్టే వాళ్ళకైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ బ్లౌజు వీప్ కప్పు అలాగే హైట్ మొత్తం మార్క్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ పెట్టేసుకొని మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేయాలి. కాజా పట్టి ఉక్స్ పట్టి ఇలా ఫోల్డింగ్ చేసి నెక్ అనేది ఎలా ఉందో అలా యాజ్ టీజ్గా మార్క్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇంకా షోల్డర్ నుంచి ఇలా నడుము వరకు అయితే మార్క్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మళ్ళీ నేను టేప్తోనైతే చూస్తానండి. ఫైవ్ అండ్ హాఫ్ ఉంది నెక్, షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంది మనకి. ఫైవ్ అండ్ హాఫ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్, నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్. ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇలా డ్రాప్ పెడుతున్నానండి నేను. ఈ నెక్కి వచ్చేసి హోల్ పెడుతున్నాను. ఇక్కడ ఫోర్ ఇంచ్ వరకు అయితే ఇలా మార్క్ చేసుకొని ఇలా రౌండ్ తీసుకోవాలి. అలాగే కింద వచ్చేసి ఇలా అయితే మనకి డ్రాప్కి అయితే మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఫోల్కి మార్క్ చేసుకుంటే నీట్గా వస్తుంది చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ సిక్స్ ఉందండి, ఇలాది చంక భాగం వచ్చేసి చింకు సారీ సిక్స్ ఉంది. వన్ ఇంచు ఇలా డౌన్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే వదిలిపెట్టుకోవాలండి. ఇక్కడ నాడ పెట్టమన్నారు, బటన్ అయితే కాదు. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఖర్చు కోసం అయితే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. మీకు మామూలుగా ఇక్కడ చూపిస్తున్నాను, హ్యాండ్స్తో పాటు ఇది కూడా చూపిస్తున్నాను నార్మల్గా, కానీ పర్ఫెక్ట్గా మెజర్మెంట్తో అయితే ఏం చూపించట్లేదు, బ్లౌజ్తో చూపిస్తున్నాను కదా. ఇలా అయితే మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇప్పుడు ఇలా క్రాస్ తీయాలంటే కొంచెం పీస్ అయితే తక్కువ అయిందండి. ఇక్కడ మనము హ్యాండ్స్ టూ హ్యాండ్స్ అంటే జాయింట్స్ లేకుండా తీసుకున్నాం కదా, అలాగే అక్కడ కొంచెం ఎక్స్ట్రా పీస్ కూడా కట్ అయింది కాబట్టి ఎలా వేసినా క్రాస్ అనేది రావట్లేదు. లాస్ట్కి ఇలా అయితే వేసాను. ఇలా మొత్తం మార్క్ అయితే చేసుకోవాలి. యాజ్ టీజ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే ఇప్పుడు ఇందులో తీసుకోవాలండి. ఉక్స్ పట్టి తీసుకోవాలి. మనకి ఎప్పుడైనా ఉక్స్ పట్టి సైడ్ తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా తీసుకోవాలి. యాజ్ టీజ్గా ఉక్స్ పట్టి సైడ్ వేసుకు ఇలా వేసుకొని మార్క్ అయితే వేసుకోవాలి. నాలుగు ఉక్స్ల వరకు అయితే పెట్టుకోవాలండి. అలాగే షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే జాయింట్స్ పడతాయి మనకి ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ వరకు వస్తుందండి. ఈ ఈ క్రాస్ అయితే మనము జాయింట్స్ అయితే వేసుకోవాలి.
చాలా ఈజీ ఫ్రెండ్స్ బుట్ట చేతులని కుట్టడము. మనకి అంటే ఇలానే ఎన్నో రకాలుగా అంటారు కదా, బుగ్గ చేతులు అంటారు, బుట్ట చేతులు అంటారు, అలాగే ఎన్నో రకాలుగా ఉన్నాయి వీటికి పేర్లు మాత్రం. మీరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి నేను చెప్పిన టిప్స్ పాటిస్తే మాత్రం. చూసారా, ఇక్కడ ఈ పీస్ అయితే ఇలా క్రాస్గా వేసుకొని కుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇందులో మనకి షేప్ పట్టీలు అనేది తీయాలి. ఇది నడుం పట్టి కోసం తీస్తున్నాను. అలాగే ఇందులో షేప్ పట్టి తీసుకుంటే మనకి పార్ట్స్ అనేటివి అన్నీ కంప్లీట్గా వచ్చేస్తాయి. చూసారు కదండి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకొని శారీ అండి, ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ అనేది ఇలా ఉంది, ఫ్లవర్స్ వచ్చి వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అనేది కింది నుంచి పైకి అయితే ఉన్నాయండి చెట్లు అని. అంటే మనకి ఫ్లవర్స్ని బట్టి మనమైతే కట్ చేసుకోవాలండి బ్లౌజు. చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడ పైకి అయితే వెళ్తా వెళ్ళే విధంగా ఉన్నాయి కదా ఫ్లవర్స్ డిజైన్ అనేది. కాబట్టి మనమైతే ఇలా వేసుకోవాలి. ఇందులోని ఇప్పుడు టూ హ్యాండ్స్ తీసే ఛాన్స్ ఛాన్స్ అయితే మనకి లేదు కాబట్టి ఇట్లా తీసుకొని జాయింట్స్ అయితే ఇక్కడ పడతాయి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కట్ చేసుకోవాలి ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకొని. ఇందులో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీయంగా మిగిలింది. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్కి అయితే వేసుకోవాలండి మనం. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీద్దాం. చూసారు కదా, ఫ్లవర్స్ అనేది కింది నుంచి పైకి ఉన్నాయి చూసారు కదా. ఇలా ఉన్నప్పుడు మనము హ్యాండ్స్ ఇక్కడ ఒక్క దగ్గరే తీసే అవకాశం ఉంటుందండి, పైకి తీసేది లేదు. చూసారా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక హాఫ్ ఇంచుతోని ఎక్స్ట్రాతోని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ అయితే క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని మనము ఇక్కడ పీస్ వేసుకోవాలి కండి, దాంతో పాటు కట్ చేసుకోవాలి. ఇలా వేసుకొని కట్ చేసుకోవాలి. లేదంటే మీరు పీస్ వేయకుండా కట్ చేస్తే కన్ఫ్యూజ్లో మనకి ఆ పార్ట్ అనేది ఎంతవరకు ఉందో అంతవరకే కట్ చేస్తారండి. అందుకని ముందే ఇలా పెట్టుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ షే షేప్ పట్టీలు అనేది తీసుకోవాలండి. షేప్ పట్టీలు కంప్లీట్ అయిన తర్వాత మనకైతే ఈ పీస్ అనేది మిగిలిందండి. చూసారు కదా, ఇంత పీస్ అయితే మిగిలిపోయింది. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయండి. పొడవైన వెడల్పైన కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనకి టూ హ్యాండ్స్కి కట్ చేశాను ఒకేసారి. ఇందులో అయితే షేప్ పట్టీలు తీస్తున్నాను నేను. చూసారు కదా, కంప్లీట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇవి మూడు ఈల బ్లౌజులేనండి. ఒక్క అంటే ఒక్కరే ఇవన్నీ. అయితే ఇవన్నీ నేనైతే ఇక్కడ చూపించట్లేదండి. ఇది బుట్ట చేతులు కాబట్టి, బుగ్గ చేతులు కాబట్టి చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇక్కడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. ఈ స్టిచ్చింగ్లో కూడా నేను హ్యాండ్స్ మాత్రమే చూపిస్తాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అలాంటివి అయితే ఏం చూపించట్లేదండి. వీడియో అనేది లెంత్ అవుతుంది కదా. మీకు మెయిన్ చూపించాల్సింది అంటే మీకు బుట్ట చేతులే కదా, బుగ్గ చేతులు అనేది ఎలా కుట్టుకోవాలో ఇక్కడ చూడండి. జాయింట్స్ అయితే ఇలా చేస్తున్నాను నేను. ఇలా జాయింట్ చేసుకోవాలండి. మీది నుంచి కూడా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ మీది నుంచి స్టిచ్ వేస్తే మనకి స్టిఫ్గా ఉంటుంది, క్లాత్ అనేది లేవకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకొని పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకో హ్యాండ్ కూడా జాయింట్ చేస్తున్నానండి. ఇలా మనం ఉల్టా సీదా చూసుకోవాలండి, ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతాయి మనకు. ఇవి షైనింగ్ వచ్చింది క్లాత్ అనేది రెండు సైడ్ల ఒకేలాగా అనిపిస్తుంది, అందుకే నేను మరీ మరీ చూస్తున్నాను. ఇలా సీదా వేసుకొని మీది నుంచి అయితే ఇలా వేసుకున్న తర్వాత స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇలా అయితే పెట్టేసుకొని ఒక మనం ఇంచు అనేది వదిలిపెట్టాం కదండి, ఆ ఇంచుతోనైతే ఇలా జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ సీదా మీద అంటే మెయిన్ క్లాత్ సీదా పెట్టుకోవాలి, లైనింగ్ ఇలా వేసుకొని కుట్టుకోవాలి. మనం రివర్స్ తీసాం కాబట్టి ఫుల్ టాక్ అనేది వెళ్ళిపోతుంది, లైనింగ్ అనేది ఇలా మీదంగా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలండి ఇలా. అందుకే చెప్తున్నానండి, మీకైతే చాలా అర్థమయ్యే పద్ధతిలో చెప్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది. ఇలా మీరు కుట్టారనుకోండి చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మే ఇక్కడ రెండు అయితే మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ అనేది లేవకుండా పెద్దగా పెద్ద కుట్టు పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి చుట్టూ. అంటే క్లాత్ అనేది బయటికి రాకుండా ఉంటుందండి. లైనింగ్ ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుంది, మనకి కుట్టేటప్పుడు కదలకుండా ఉంటుంది. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి చుట్టూ. ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మనకి సెంటర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకొని ఇలా రెండు సమానం ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఐదు ఇంచుల వరకు అయితే మనం మార్క్ పెట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి అయితే మనము ఇట్లా కుచ్చులు అనేటివి పెట్టుకోవాలి. ఇక్కడ అక్కడ టూ సైడ్స్ టక్స్ పెట్టుకొని మనమైతే ఇలా పెట్టుకోవాలి కుచ్చులు అనేటివి. ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటే నీట్గా వచ్చేస్తాయి మనకి. నేను ఎలా పెడుతున్నానో చూడండి, అలాగే పెట్టుకోవాలి. యాజ్ టీజ్గా మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు వెళ్ళాం కదా, ఇప్పుడు అక్కడ నుంచి అటు నుంచి ఇటు పెట్టేసుకోవాలి. యాజ్ టీజ్గా ఇవి ఎలా అయితే ఇవి ఎలాగా ఉన్నాయో అలాగే పెట్టేసుకోవాలి.
అంటే ఒకటి వచ్చి ఒకటి రాకపోయినా పర్వాలేదండి, పర్ఫెక్ట్గా అన్నీ రావాలని ఏం లేదు. కాకపోతే స్టెప్ బై స్టెప్ నీట్గా పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఈ లాస్ట్ వరకు అయితే కుట్టేసుకొని ఇక్కడైతే నేను లేస్ వేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ లేస్ వేస్తున్నాను. బుట్ట హ్యాండ్స్ పెట్టాలనుకుంటే ఎప్పుడైనా మనము ప్లెయిన్గా ఉంటే బాగుంటుందండి. కానీ ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి, వాళ్ళకి ఇష్టమని వాళ్ళు ఊరికే అడుగుతున్నారు కాబట్టి పెట్టాను నేను. ఇలా లేస్కి అయితే అటు సైడ్ నుంచి ఒక స్టిచ్, ఇటు సైడ్ నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, లేవకుండా ఉంటుంది అలా వేసుకుంటే. ఇందులో శారీలో గోల్డ్ ఉంది కాబట్టి ఈ గోల్డ్ అయితే వేస్తున్నానండి నేను. క్లాత్ వేద్దాం అనుకున్నాను కానీ ఇదంతా ఒకే రకంగా అంటే క్లాత్ డిఫరెంట్గా లేదు కదా, ఇలా మిక్స్డ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి అంతా అయితే బాగుండదు ఇలా వచ్చినప్పుడు. కాబట్టి ఇలా లేస్ వేశాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, బుట్ట అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇంకా వీడియో కోసం అయితే మీరైతే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తుంటే మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా చేయాలనేది. యాజ్ it ఈస్గా ఇంకో హ్యాండ్ కూడా అంతే అండి, సేమ్ ఇందాక కుట్టినట్టుగానే కుట్టుకోవాలి ఇంకో హ్యాండ్. అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తెలిసిందే కదా, మామూలుగా కుట్టేసుకొని జాయిన్ చేసుకోవడం ఫ్రెండ్స్. ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొత్త వారైతే ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లో చూపించాను నేను, ఎలాంటి రిస్క్ అనేది లేకుండా, జాయింట్స్ అనేది లేకుండా. ఇలా పెద్దగా హ్యాండ్స్ అంటే మనకి శారీ శారీలో బ్లౌజ్ అనేది పెద్దగా వచ్చినప్పుడు మాత్రం ఇలా తీసుకోండి, తక్కువగా వచ్చినప్పుడు అయితే మనకి అవకాశం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే నచ్చింది అనుకుంటున్నా వీడియో మాత్రం. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.